నమస్తే, welcome to C M today. నేను మీ మధు. రాజంపేట పార్లమెంట్ అధ్యక్ష కుర్చీ ఎవరిని వర్తిస్తుంది అనే విషయంపై ఇప్పుడు అందరి దృష్టి ఉంది. దీని మీద ఒక ఉత్కంఠత నెలకొందని చెప్పొచ్చు. అయితే ఆ పార్లమెంటు పరిధిలో బలమైన ఓటు బ్యాంకు కలిగి గతంలో రాజకీయంగా విశేష ప్రాధాన్యతను కలిగి ఉన్న బలిజ సామాజిక వర్గానికి ఇస్తారా, లేదంటే కమ్మ సామాజిక వర్గానికి ఇస్తారా, లేదంటే పార్లమెంట్లో అధిక స్థాయిలో ఓటు బ్యాంకు ఉన్న మైనార్టీలకు ఇస్తారా, కొత్తగా బీసీలు ఎస్సీ వర్గాలకు ఏమైనా అధ్యక్ష పదవిని కట్టబెడతారా అన్న చర్చ నడుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికలు పూర్తి చేసే క్రమంలో భాగంగా అన్ని పార్లమెంటు స్థానాలకు నూతనంగా అధ్యక్షులను నియమిస్తుంది. ఇదే నేపథ్యంలో TDP అధినాయకత్వం అధ్యక్షుల ఎంపిక కోసం ముగ్గురు సభ్యుల కమిటీని ఏర్పాటు చేసినట్టు తెలుస్తోంది. దీంతో సోమవారం రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఇక APCOB chairman Ganni Veeranjaneyulu, Kurnool D C M S chairman Y Nageshwar యాదవ్లు ఇక పార్లమెంటు విస్తృత స్థాయి సమావేశానికి హాజరయ్యారు. స్థానిక సుధా ఫంక్షన్ హాలులో జరిగిన సమావేశంలో పాల్గొన్న వీరికి పలువురు తమ అధ్యక్ష పదవి కోసం దరఖాస్తులను అందజేశారట. అయితే అక్కడ చూసుకుంటే అధ్యక్ష రేసులో ఎంతో మంది ఉన్నారు. ఈ అధ్యక్ష రేసులో ప్రథమంగా వినిపిస్తున్న పేరు సుగవాసి ప్రసాద్ బాబు. ఇలాగే ఆరు మంది నుంచి ఏడు మంది దాకా ఇక అదే రీతిలో అదే రేస్లో ఉన్నట్టు తెలుస్తుంది. నిజానికైతే వీరిలోనే ఎవరికొకరికి అధ్యక్ష పదవి వర్తిస్తుందని అక్కడ అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మరి ముఖ్యంగా వినిపిస్తున్న పేర్లైతే కొన్ని పేర్లున్నాయి. వాటిలో వచ్చేసి సుగవాసి ప్రసాద్ బాబు. సుగవాసి ప్రసాద్ బాబు సుగవాసి పాలకొండ్రాయుడు కుటుంబం నలభై మూడు సంవత్సరాలుగా TDP లో ఉంటుంది. పాలకొండ్రాయుడు నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా కూడా గెలిచారు. ఆయనకు రాయలసీమ స్థాయిలో బలిజ సామాజిక వర్గంలో బాగా గుర్తింపు ఉంది. ఆయన కొడుకే ఈ సుగవాసి ప్రసాద్ బాబు ముప్పై ఒక్క సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారు. ప్రస్తుతం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఇక గతంలో టీటీడీ బోర్డు సభ్యులుగా పనిచేశారు. రాయచోటి మున్సిపాలిటీలో రెండు వేల ఐదులో ఫ్లోర్ లీడర్గా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఆయన తండ్రి ఎమ్మెల్యేగా పోటీ చేసిన ప్రతి ఎన్నికల్లోనూ పార్టీ గెలుపు కోసం పనిచేసుకుంటూ వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సాధారణ ఎన్నికల్లో రాయచోటి TDP అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఇక రాజంపేట TDP అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం కోసం కష్టించి పనిచేశారు. ఈయన గతంలో వైఎస్ హయాం నుంచి అనేక అక్రమ కేసులు ఎదుర్కొన్నారు. జిల్లాలో బలిజ సామాజిక వర్గంలో మంచి పట్టుంది ఈయనకి. ఇక తర్వాత ఎక్కువగా వినిపిస్తున్న పేరు షేక్ ముస్తాక్ హుసేన్. ప్రస్తుతం ఈయన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఈయన తండ్రి డాక్టర్ దాదాసాహెబ్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తెలుగుదేశం పార్టీ తరపున రాయచోటి నియోజకవర్గానికి పోటీ చేసి ఓడిపోయారు. గతంలో ఎన్టీఆర్ హయాంలో రాష్ట్ర ఉర్దూ అకాడమీ అధ్యక్షుడిగా, హాస్ కమిటీ సభ్యుడిగా పనిచేశారు. ఇక ముస్తాక్ గతంలో TDP జిల్లా కార్యదర్శిగా పనిచేశారు. ఇటీవల జరిగిన ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో పార్టీ తరపున ప్రచారము చేశారు. గతంలో నెల్లూరు రూరల్ పార్టీ పరిశీలకులుగాను పనిచేశారు. ఇక రాయచోటి నియోజకవర్గంలో పార్టీ సభ్యత్వ నమోదులో క్రియాశీలకంగా వ్యవహరించారు. ప్రతి ఎన్నికల్లోనూ పార్టీ అభ్యర్థుల కోసం కష్టించి పనిచేశారు ఈయన. ఇక తర్వాత వినిపిస్తున్న పేరు పంతగాని నరసింహ ప్రసాద్.
ఈయన రైల్వే కోడూరు నియోజకవర్గానికి చెందిన ఈయన మేనమామ శివప్రసాద్ గతంలో TDP తరపున ఎంపీ, ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో నరసింహప్రసాద్ రైల్వే కోడూరులో TDP తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. అప్పటి నుంచి రైల్వే కోడూరు నియోజకవర్గం TDP లో క్రియాశీలకంగా ఉంటూ వస్తున్నారు. అంతేకాదు, ఈయనకి ఎస్సీ వర్గాల్లో కూడా మంచి పట్టున్నట్టే తెలుస్తోంది. ఇక తర్వాత చెప్పుకునే పేరు మల్లారపు రవిప్రకాష్. ఈయన ప్రస్తుతం తెలుగు రైతు రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటూ వస్తున్నారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో అప్పటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కష్టించి పనిచేశారు ఈయన. ముఖ్యమంత్రిగా కిరణ్ కుమార్ రెడ్డి పనిచేసిన కాలంలో పార్టీ ఆదేశాల మేరకు పీలేరు నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా కూడా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో పీలేరు నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థులను గెలిపించుకున్నారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో TDP అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గెలుపు కోసం కూడా ఈయన ఎంతో కృషి చేసినట్టు తెలుస్తుంది. ఇక తర్వాతి పేరు సురేంద్ర యాదవ్. ఈయన తంబళ్లపల్లి నియోజకవర్గం కురబలకోట మండలానికి చెందిన వారన్నమాట. రెండు వేల నాలుగులో బూత్ కన్వీనర్గా పనిచేశారు. రెండు వేల ఐదు స్థానిక సంస్థల ఎన్నికల్లో వార్డు మెంబర్గా TDP తరపున గెలిచారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం పనిచేస్తూ వస్తున్నారు. రెండు వేల పదమూడులో సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పదిహేనులో కురబలకోట మండల బీసీ విభాగం అధ్యక్షుడిగా పనిచేశారు. రెండు వేల పదహారు నుంచి ఇరవై రెండు వరకు కురబలకోట TDP మండల అధ్యక్షుడిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కురబలకోట జెడ్పీటీసీ సభ్యుడిగా పోటీ చేశారు. ఇక రెండు వేల ఒకటి నుంచి పార్లమెంటు బీసీసీఎల్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. వైసీపీ కాలంలో ఇతడిపై అనేక వేధింపులు, పదమూడు అక్రమ కేసులు కూడా వారు బనాయించడం జరిగింది. ఇతడికి చెందిన ఐదు ఎకరాల భూమిని జగనన్న కాలనీలకు కేటాయించారు కూడా. ఇంకా అనేక వేధింపులకు కూడా ఈయన గురయ్యారు. ఇక తర్వాత పేరు దొమ్మలపాటి రమేష్. ఈయన మదనపల్లి నియోజకవర్గానికి చెందిన స్థానిక ప్రఖ్యాత బీటీ కళాశాలలో విద్యను అభ్యసించే రోజుల్లో యూత్ యూనియన్ లీడర్గా, ఆర్గనైజింగ్ తదితర వివిధ హోదాల్లో కూడా పనిచేశారు. TDP ఆవిర్భవించిన పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ స్థానికంగా క్రియాశీలకంగా మారారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు మధ్యలో ఉమ్మడి చిత్తూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో మదనపల్లి నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయారు. రెండు వేల నాలుగు అసెంబ్లీ ఎన్నికలలో TDP తరపున ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చెందారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల వరకు TDP ఇన్ఛార్జ్గా కొనసాగారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా గెలుపు కోసం ఈయన కష్టించి పనిచేశారు. ఇక రెండు వేల ఇరవై మూడులో జరిగిన TDP యువనేత నారా లోకేష్ యువగళం పాదయాత్రలో కీలక పాత్ర పోషించారు. నియోజకవర్గంలో ఇప్పటికీ ఆయనకంటూ బలమైన వర్గం ఉంది. అయితే వీరైతే ప్రముఖంగా చెప్పుకుంటున్న పేర్లుగా తెలుస్తుంది. వీరిలో ఎవరినో ఒకరిని ఇక TDP అధినేత ఖరారు చేసే ఛాన్స్ ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లు ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ విధంగా చూసుకుంటే ఎక్కడ కూడా ఏ నియోజకవర్గంలో కూడా మైనార్టీలకు అవకాశం ఇచ్చిన దాఖలాలే లేవు. ఒకవేళ అందరూ అనుకుంటున్నట్టుగా ఇక్కడ మైనార్టీలకి ఛాన్స్ ఇస్తే కొంతమంది పేర్లు కూడా ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే మైనార్టీ వర్గానికి ఇక్కడ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎందుకంటే రాజంపేటలో ఎక్కువగా మైనార్టీ వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. అక్కడ ప్రజలను ఆకట్టుకోవడానికైనా సరే ఇక నారా చంద్రబాబు నాయుడు ఈ నిర్ణయం తీసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకవేళ నిజంగానే మైనార్టీకి చెందినటువంటి ఒక నాయకుడు ఇక్కడ ఎన్నికైతే మాత్రం అది రాజంపేటకు మంచి జరుగుతుందని చాలా మంది అంటున్నారు. ఇక్కడ చూసుకుంటే కొంతమంది ఇప్పుడు మెయిన్ గా వినిపిస్తున్న పేర్లలో చూసుకుని ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక ఆరు మంది గురించి తెలుసుకున్నాం కదా, వీరిలో కొందరు పేర్లను చూసుకుంటే వీరు కూడా ఒకరో ఒకరో ఇద్దరు మైనార్టీకి చెందిన వారుగా ఉన్నారు. ఇక వారిలో ముఖ్యంగా అయితే ముస్తాక్ హుసేన్ పేరైతే ఎక్కువగా వినిపిస్తుంది. మరి మనమందరం కూడా వెయిట్ చేసి చూద్దాం నారా చంద్రబాబు నాయుడు ఎవరిని ఫిక్స్ చేస్తారో, రాజంపేట అధ్యక్ష పదవికి ఎవరు పర్ఫెక్టా అనేది. మరి మీరేమనుకుంటున్నారు ఈ వీడియో గురించి? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.